హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఓకేనా? ఉదయం నుంచి మేము మన సబ్స్క్రైబర్ 2 రోజులు అనేది వచ్చారు. మన బయట అనేది చూసాం కానీ సెట్ కాలేదు. ఇక్కడ పల్లెల్లో మా విలేజ్లోనే మొత్తం 100 పిల్లలు సెట్ అవ్వాలి అనుకున్నాం. కానీ ఉదయం నుంచి ఒకటే వర్షం పడడం వల్ల అన్ని పిల్లలు కొనలేకపోయాం. ఎందుకంటే మేము వెళ్ళే లోపల రైతులు అనేది జీవాలు అనేది వెళ్ళిపోయాయి. తర్వాత మ్యాక్సిమం ఈ బండికి అనేది ఎన్ని అనేది డీటెయిల్స్ కరెక్ట్గా అనేది లిస్ట్ అయితే రాసున్నా. ఒక్కో దొడ్డి దగ్గర 20 పిల్లలు ఒక బ్యాచ్, 16 పిల్లలు ఒక బ్యాచ్, 13 పిల్లలు ఒక బ్యాచ్, ఒక పిల్లలు వచ్చేసి 11 పిల్లలు. మొత్తం మీద అయితే మనకి 60 చిల్లర అనేది మనకి కట్ అనేది ఈ లోడ్ అనేది చేస్తున్నాం. ఈ 60 పిల్లలు 3 రకాలుగా 3 దగ్గర రైతుల దగ్గర తీసుకున్నాం. అవి ఎంత కొన్నావు ఏంటి అనేది అన్న వాళ్ళతో ఒకసారి అయితే మాట్లాడేస్తా. మిగతా డీటెయిల్స్ అనేది వీడియోలో మాట్లాడుకుందాం. జీవాలు అనేది నీట్గా చూపిస్తాను. ఆ వీడియోలోనే మిగతా డీటెయిల్స్ అయితే మాట్లాడుకుందాం. ఓకేనా? ఇక్కడ వచ్చేసి మన అన్న వాళ్ళు కర్నూలు డోన్ నుంచి అయితే మన సబ్స్క్రైబర్ మన అన్న వాళ్ళు అయితే పొట్టేలు పిల్లల కోసం వచ్చున్నారు. ఇక్కడ మన అన్న వాళ్ళకి మొత్తం టోటల్ 62 పొట్టేడు పిల్లలు అనేది ఇప్పించున్నాను. ఈ 4 బ్యాచ్లకు ఇప్పించున్నా. నలుగురు రైతుల దగ్గర అనేది పల్లెల్లో రైతుల దగ్గర అనేది 4 బ్యాచ్లుగా ఒక బ్యాచ్ వచ్చేసి 20 పొట్టేడు పిల్లలు, ఇంకొక బ్యాచ్ వచ్చేసి 16 పిల్లలు, ఇంకో బ్యాచ్ వచ్చి 13 పిల్లలు, ఇంకో బ్యాచ్ వచ్చేసి మొత్తం మీద 4 బ్యాచ్లు అనేది నలుగురు రైతుల దగ్గర అనేది ఇప్పించా. మొత్తం టోటల్ 62 పొట్టేడు పిల్లలు, 3-4 నెలల పొట్టేడు పిల్లలు అనేది మనం అన్న వాళ్ళకైతే ఇప్పించున్నాం. ఈ 4 బ్యాచ్లు ఎంతకి ఇప్పించున్నాను, ఈ 4 బ్యాచ్లు లైవ్ వెయిట్ ఎంత వస్తాయి, జత ప్రైజ్ అనేది నేను చెప్తాను. కొన్ని విషయాలు అయితే మాట్లాడుకుందాం. ఇక్కడ కొన్ని పిల్లలు చూస్తున్నాండి, 3-4 మంత్స్ పిల్లలు ఎలా ఉన్నాయి అనేది మీరు వీడియో చూస్తూ నేను చెప్పే మాటలు కొంచెం విన్నారంటే, ఈ వీడియో కూడా కొంచెం లెంత్ వీడియో పెట్టాను నా. ఇక్కడ వచ్చేసి మనం లెంత్ వీడియో పెట్టాను. దానికి కారణం ఏంటంటే కొన్ని విషయాలు చెప్పాలి అంటే అర్థం చేసుకున్నాను. అంటే కొంతమంది కామెంట్లు పెట్టారు, కొంతమంది అన్న ఇంకేమన్నా సోది మాట్లాడొద్దు, మీరు ఏదైనా ఉంటే పాయింట్ మాట్లాడాలని అంటారు. అన్న ఇంక నుంచి మనం చేసే వీడియోస్ ఇంకా నుంచి పెట్టే వీడియోస్ మీకు కావాల్సింది. ఎందుకంటే లెంత్ వీడియో చెప్పి నేను చెప్పే మాటలన్నీ మీరు వినాల్సిన అవసరం లేదు. షార్ట్ కట్లోనే వీడియోలు ఉంటాయి. ఆ ట్రెండింగ్ మార్చాలి బ్రదర్. ఎందుకంటే మనం ఏదో వీడియోలో పెట్టామా, ఏదో మాట్లాడామా, ఏదో అట్లా కాకుండా ఇంక నుంచి వీడియోస్ కూడా చేంజ్ చేస్తాను. ఇక్కడ ఈ వీడియో ఒక్కటి విషయంలో మాత్రం ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి అన్న. ఇక్కడ చాలా ఇంపార్టెంట్. ఈ వీడియోలో మీరు విన్నారంటే చాలా ఇంపార్టెంట్ విషయాలు అయితే మాట్లాడతాను. అందుకే ఇంత లెంత్ వీడియో కూడా పెట్టాను. ఇక్కడ మన అన్న వాళ్ళకి 3-4 నెలల పిల్లలు అనేది 62 పిల్లలు ఇప్పించున్నా. ఇవి ఎంతకి ఇప్పించాను అనే డీటెయిల్స్ కూడా మధ్యలో చెప్తాను బ్రదర్. మధ్యలో చెప్తా, లాస్ట్లో కాదు, మధ్యలో చెప్తా. అన్న వాళ్ళతో కూడా నేను ఎంత కొన్నారనేది అన్న వాళ్ళని కూడా నేను అడగలేదు. ఎందుకంటే అన్న వాళ్ళు మళ్ళీ అమ్ముకుంటాం కదా వెంకి, నీ వీడియోస్ ఫాలోవర్స్ మా కర్నూలులో కూడా ఉన్నారు, నువ్వు ఇంతకు ఇప్పించావు అంటే మా దగ్గరకు వచ్చి నువ్వు ఇంత కొన్నావు కదా అనేసి రేటు వాళ్ళకి తెలిసిపోతుంది, కాబట్టి రేట్ చెప్పడానికి మాకు ఇష్టం లేదు అన్నారు. సరే, మనం ఇక్కడ చెప్పకపోతే బాగుండదు, ఎందుకంటే చాలామంది 3 మంత్స్ 4 మంత్స్ పిల్లలు ఏ రేట్లో దొరుకుతున్నాయని డౌట్ అనేది వస్తుంది. కాబట్టి ఇక్కడ నేను అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదు. అన్న వాళ్ళు చెప్పొద్దన్నారు, కానీ నేను చెప్తున్నాను ఈ వీడియోలో అన్న వాళ్ళతో మాట్లాడేలా నేను చెప్పాలనుకోని నేను చెప్తున్నాను, చెప్తాను బ్రదర్. ఒకసారి పిల్లలు అనేది చూడండి. ఇవి వచ్చేసి మనకి 20 పిల్లలు బ్రదర్. ఈ బ్యాచ్ వచ్చేసి మనకి 20 పిల్లలు, ఇంకో బ్యాచ్ వచ్చేసి 16 పిల్లలు. రెండు పిల్లలు చూసారు, ఫస్ట్ చూసారు కదా, అవి వచ్చేసి 16 పిల్లలు. ఈ బ్యాచ్ వచ్చేసి 16 20 పిల్లలు బ్రదర్. ఇంకో రెండు బ్యాచ్లు 16 పిల్లలు ఒక బ్యాచ్, సారీ 13 పిల్లలు ఒక బ్యాచ్, 11 పిల్లలు ఒక బ్యాచ్ అనేది. అది వర్షం పడడం వల్ల వీడియో తీయడానికి కుదరలేదు, అది వర్షంలోనే వీడియో తీయడానికి కుదరలా, ప్లస్ నైట్ అయింది. అంటే లోడ్ ఎత్తేటప్పటికి ఆ వీడియో తీద్దాం అనుకున్నా, గొర్రెలు వచ్చేసాయి. గొర్రెల్లో నుంచి మేము ముందే బేరం చేసుకున్న తర్వాత ప్రతి బ్యాచ్కి కలరు రంగు అనేది మేము కలర్ పెట్టుకున్నాం, ఎందుకంటే ఫిమేల్ కొదాలు అన్నీ మిక్స్ అయి ఉంటాయి. అప్పుడు నైట్ టైం మళ్ళీ మేము లోడ్ చేసేటప్పుడు కొదాలు అనేది చూసుకోలేకుండా ఎత్తుకుంటాము. మేము గుర్తులు ముందుగానే ప్రతి బ్యాచ్ కొన్న వెంటనే గుర్తులు అనేది ప్రతి పొట్టడి పిల్లకి అనేది మనం గుర్తులు అనేది వేసుకున్నాం. నైట్ అనేది 7 గంటలకి స్టార్ట్ చేసాం లోడు, 8:30 అయిపోయింది కదా. మొత్తం 4 బ్యాచ్ లోడ్ చేసుకున్న వాళ్ళకి 8:30 అయింది. ఒకటే వర్షం, వర్షంలోనే లోడ్ చేసాం మేము. ఇక్కడ అన్న వాళ్ళకి 4 బ్యాచ్లు ఎంత కొన్నాం అనే డీటెయిల్స్ మాట్లాడే ముందు కొన్ని విషయాలు అయితే కొంచెం ఇంపార్టెంట్ విషయం బ్రదర్, ఇక్కడైతే ఇంపార్టెంట్ విషయం చెప్తాను, అర్థం చేసుకో ఓకేనా. ఇక్కడ వచ్చేసి మనకి పిల్లలు అనేది మీరు చూడండి, ఇక్కడ పిల్లలు అనేది మీరు నేను వీడియోలో చూపిస్తా పిల్లలు ఎలా ఉన్నాయి అనేది ఇక్కడ చూస్తా, మీరు నేను చెప్పే విషయాలు అయితే మాట్లాడండి. ఇక్కడ మన సబ్స్క్రైబర్ అన్న మీరు నా సపోర్ట్ ఉంటే నన్ను ఎవ్వరు ఏమీ చేయలేరు, దేవుడు అన్న ఉండాలి, మీ సపోర్ట్ ఉండాలి, అంతవరకు నన్ను ఎవ్వరు ఏమీ చేయలేరు. అట్లా ఆ మాట ఎందుకు అంటున్నానంటే చెప్తానన్న. అన్న ఇక్కడ వచ్చేసి మన సబ్స్క్రైబర్స్ కానీ మన ఫాలోవర్స్ కానీ ఇక్కడ మన రైతులు కానీ, రైతులకి హెల్ప్ చేస్తున్నా, మన సబ్స్క్రైబర్ ఫాలోవర్స్కి హెల్ప్ చేస్తున్నా, ప్రతి ఒక్కరు మన ఛానల్ని సపోర్ట్ చేసే వాళ్ళందరికీ వెరీ వెరీ thanks అన్న. ఇక్కడ కొంతమంది అనుకుంటున్నారు, ఇక్కడ మన వాళ్ళు కొంతమంది అనుకుంటున్నారు, గతం ఎప్పుడైనా సరే హెల్ప్ చేసిన వాళ్ళని మర్చిపోకూడదు, మన వల్ల వాడు బతుకుతున్నాడు అనే కాన్సెప్ట్తో ఉన్నారు కొంతమంది. అంటే వాళ్ళు జీవాలు తెచ్చుకుంటున్నారు, అమ్ముకుంటున్నారు, మన వల్ల వాడు యూట్యూబ్ రన్ చేస్తున్నాడు అని కొంతమంది అనుకుంటున్నారు. అన్న ఇక్కడ వచ్చేసి జీవాలు అక్కడొక్కడే దొరకవు. ఇక్కడ మా విలేజ్లో జీవాలు ఉంటాయి, పక్క విలేజ్లో జీవాలు ఉంటాయి, వేరే విలేజ్లో జీవాలు ఉంటాయి. ఇంకోటి ఏంటంటే నేను యూట్యూబ్ ఉంటేనే నేను బతకడం లేదు, యూట్యూబ్ లేకపోయినా కూడా నేను బతకగలను. ఎందుకంటే యూట్యూబ్ ఉన్నా ఉండకపోయినా ఎన్ని రోజుల నుంచి నేను యూట్యూబ్ కూడా ఏం పెట్టడం లేదు. నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి 2 సంవత్సరాలే అయింది.
అంతకుముందు నేను వ్యాపారం చేసుకుంటున్నా, పొలం పనులు చేసుకుంటున్నా, గొర్రెలు కాసుకుంటున్నా, ఆ కష్టాలన్నీ నాకు తెలుసు. నాకు అంటే ఆ కష్టాలు ఎలా ఉంటాయో, అంటే రైతులు ఇబ్బంది పడకూడదు అనే ఒక ఉద్దేశంతో నేను ఛానల్ అనేది స్టార్ట్ చేశాను. ఆ చేసిన తర్వాత కూడా సంవత్సరం వరకు Venky Manuboti అంటే ఎవరికీ తెలియదు. నా ఛానల్ పోయి మళ్ళీ రిటర్న్ అయితే ఎప్పుడైతే వచ్చిందో అప్పటి నుంచి మన తెలంగాణ SUBSCRIBERS కానీ మన ఫాలోవర్స్ కానీ ప్రతి ఒక్కరూ నాకు సపోర్ట్ చేశారు. ప్రతి ఒక్కరికి నేను కూడా మంచిగానే హెల్ప్ చేశాను. ఇంతవరకు నేను ఎవరిని మోసం చేయలేదు. దీన్ని ఒక్కటి మాత్రం నిజాయితీగా నేను చెప్తాను బ్రదర్. ఎందుకంటే నేను సంపాదించాలి, మోసం చేయాలి అనుకుంటే నేను చేయగలను, కానీ ఆ నమ్మకం పోయిన తర్వాత వేస్ట్ బ్రదర్. ఇక్కడ నమ్మకం పోగొట్టుకున్నావు అంటే 99 సార్లు నువ్వు మంచి చేసి ఒక్కసారి మోసం చేసావంటే ఈ 99 సార్లు చేసిన మంచి మర్చిపోయి ఆ ఒక్క తప్పునే చూపిస్తారు. కాబట్టి ఇక్కడ ఇంకోటి ఏంటంటే మోసం చేసి నువ్వు 20 ఏళ్ళు సంపాదించు, 50 ఏళ్ళు సంపాదించు. ఈరోజు నేను 20 ఏళ్ళు సంపాదించు, 50 ఏళ్ళు సంపాదించుకోవచ్చు, కానీ ఆ డబ్బులు ఏదో ఒక రూపంలో పోద్ది. ఇక నాకు అలాంటి డబ్బు అవసరం లేదు బ్రదర్. ఏదైనా సరే కష్టపడాలి, అవతల వాళ్ళకి మంచిగా ఇప్పిస్తున్నాను, రైతులకు కూడా రెడీ క్యాష్ కట్టిస్తున్నాను. ఇక్కడ అప్పు అంటూ ఇప్పించడం లేదు. ఏదైనా కూడా రైతులకి ఒక రూపాయి, ఎందుకంటే వాళ్ళకి చెప్తాను, అన్న వాళ్ళకి ఖచ్చితంగా మన తెలంగాణ వాళ్ళు వచ్చారంటే ఖచ్చితంగా 20,000 ట్రాన్స్పోర్ట్ ఉండదు బ్రదర్. ఖచ్చితంగా అంటే తెలంగాణ అంటే బండి ట్రాన్స్పోర్ట్ బండి మన బొలెరో కానీ అశోక్ లేలాండ్ బడా దోస్త్ కానీ ఏది పెట్టినా సరే 20,000 రూపాయలు ట్రాన్స్పోర్ట్ అనేది ఖచ్చితంగా పైనే ఉంటుంది, కానీ 20,000 లోపల అనేది ఉండదు. ఇంకా పెద్ద బండి ఐచరు డీసీఎం పెట్టామంటే దగ్గర దగ్గరగా 35,000 45,000 దగ్గర దగ్గర అది ట్రాన్స్పోర్ట్ ఉంటుంది. అంత ట్రాన్స్పోర్ట్ పట్టుకొని తీసుకెళ్ళి వాళ్ళు కొద్దిగా ఆదాయం పొంది మళ్ళీ రావాలి అనే ఒక ఉద్దేశంతో రైతులతో కూడా నేను మ్యాక్సిమం పోరాడతాను. ఎందుకంటే వాళ్ళకి ఖర్చు ఉంది, వాళ్ళకి అన్నీ ఉంటాయి, మీరు కూడా చూడండి మీ సొంత జీవాలు అని యువతల రైతుకు అర్థమయ్యేలా చెప్తాను, వచ్చిన వాళ్ళకి అన్న వాళ్ళకి అర్థమయ్యేలా చెప్తాను. వచ్చిన తర్వాత డిమాండ్ చేసి ఇంత ఇవ్వాలి అంత ఇవ్వాలని డిమాండ్ చేయను. కొంతమంది అయితే ఏమి ఇవ్వకుండా వెళ్ళిన వాళ్ళు ఉన్నారు, అక్కడికి వెళ్ళిన తర్వాత ఇస్తాననే వాళ్ళు ఉన్నారు. అలాంటివి నేను పట్టించుకోవడం బ్రదర్. ఇక్కడ మీ దాని మీద నేను ఆధారపడడం లేదు, మీరు ఇచ్చిన దాని మీద నేను బతకడం లేదు. నాకు ఎంతో కొంత యూట్యూబ్ నుంచి వస్తుంది, ప్లస్ నాకు ఎంతో కొంత నేను కష్టం చేసుకుంటున్నా, పొలాలు పెట్టుకుంటున్నా, నా పనులు నాకున్న ఇబ్బంది ఏం లేదు. నాకు యూట్యూబ్ ఉండాలని అయితే నేను బతకడం లేదు. కాకపోతే ఇక్కడ జనాల్ని మోసం చేయకూడదు బ్రదర్. ఎందుకంటే మోసం చేసి ఈరోజు 10 రూపాయలు సంపాదించాలంటే అది ఏదో ఒక రూపంలో అనేది ఖచ్చితంగా అనేది పోతుంది, అది నిలబడదు, అది నాకు తెలుసు. ఇక్కడ జరుగుతున్నాయి మోసాలు అనేది జరుగుతున్నాయి. అది మోసాలు చేసుకొని నష్టాలు చేసుకొని దానికి కొంతమంది సపోర్ట్ కూడా చేస్తున్నారు.
ఇంతవరకు నేను నిజాయితీగా ఉన్నాను కాబట్టి ఇది నిజాయితీగా నేను చెప్పగలను కదా. ఎందుకంటే నేను ఇంతవరకు ఎవరిని ఒక్క రూపాయి నేను మోసం చేయలేదు. అడిగి తీసుకుంటున్నా, నిజాయితీగా అడుగుతున్నా, నిజాయితీగానే వెళ్తున్నా. కాబట్టి నేను తక్కువ టైంలో తొందరగా మన ఫాలోవర్స్ సపోర్ట్ చేస్తున్నారు. తక్కువ టైంలో Venky Manuboti అంటే ఈ ఒక్క సంవత్సరం క్రితం ఎవరో తెలియదు నేను. అటువంటిది ఇప్పుడు Venky Manuboti అంటే తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు, మన ప్రతి స్టేట్లో మనం తెలుసు. ఎందుకంటే మన మంచితనం అలా ఉంటుంది, ఇప్పించే పద్ధతి అలా ఉంటుంది, మనం మాట్లాడే పద్ధతి అలా ఉంటుంది, చూపించే విధానం అలా ఉంటుంది. అందుకని మనం ఇంత ఫేమస్ అయ్యాం. కాబట్టి అదే కంటిన్యూ చేస్తాను కదండి. ఎవ్వరు మీరందరూ సపోర్ట్ ఉండగా, దేవుడు సపోర్ట్ ఉండగా నన్ను ఎవరు ఏం పీకలేరు. సారీ, ఆ మాట అనకూడదు కానీ అంటున్నా, ఎందుకంటే ఆ సిచ్యువేషన్ వచ్చింది కాబట్టి ఆ మాట అంటున్నా. దేవుడు ఉన్నాడు, మీ సపోర్ట్ ఉంటే నాకు అదే చాలు. ఇంకా అంతకుమించి ఇంక వేరే విషయాలు చెప్పదలుచుకోలేదు. దానికి రీజన్ అనేది మాత్రం వేరే ఉంది, అది చెప్పకూడదు, అవన్నీ ప్రతిదీ నేను చెప్పుకోకూడదన్నా. ఓకేనా? ఇంకొకటి వచ్చేసి మొత్తం మనకి మన SUBSCRIBERSకి మొత్తం 62 పొట్టేటి పిల్లలు అనేది ఇప్పించాను. ఇక్కడ నైట్ 7 గంటలకు అనేది లోడ్ అనేది స్టార్ట్ చేసాము చీకట్లోనే. చూడండి, ఇక్కడ రైతులు దగ్గర చీకట అంటే చీకట్లోనే వర్షం పడుతుంది, వర్షంలోనే తడుస్తూ లోడ్ చేసాం. వర్షంలోనే తడుస్తూ లోడ్ అనేది చేసి మన అన్న వాళ్ళకి అనేది పంపిస్తున్నాం. ఎందుకంటే ఇక్కడ వర్షం వచ్చినా సరే, ఎండలు వచ్చినా సరే, మనల్ని నమ్ముకొని ఎంత దూరం వచ్చినప్పుడు వాళ్ళని మోసం చేయకుండా మంచిగా పంపించి మంచి జీవాలు ఇప్పించి పంపించంటే వాళ్ళు బాగుంటే మళ్ళీ మనకి వాళ్ళు ఇంకొక 10 మందికి చెప్తారు, పలానా వెంకీ దగ్గరికి వెళ్తే మంచి జీవాలు ఇప్పిస్తారు, ఇలాంటి ఇంకొక 10 విషయాలు అనేది చెప్తారు. 10 మంది మన దగ్గరకు వస్తారు, ఆ 10 మంది 10 రూపాయలు ఇస్తారు. ఒకే దగ్గర ఒక 10,000 20,000 సంపాదించాలన్న ఆలోచన కానీ అలాంటి ఇంకొకటి లేదు నాకు. ఎందుకంటే ఈ వెంకీ మన మాటలోనే మీకు అర్థమైపోతుంది, వెంకీ ఏంటి అనేది మీకే అర్థమైపోతుంది, మీరు అర్థం చేసుకోండి. ఓకేనా? ఈ మొత్తం 62 పిల్లలు అనేది ఫస్ట్ బ్యాచ్ అనేది 20 పిల్లలు, 4 నెలలు 3 నెలల పిల్లలు అనేది లైవ్ వెయిట్ 12 కిలోలు ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. ఆ బ్యాచ్ ఫస్ట్ బ్యాచ్ వచ్చి మనకి 20 పిల్లలు అనేది జత ప్రైజ్ అనేది 13,800 బ్రదర్. 13,800కి 20 పొట్టేడు పిల్లలు అనేది ఇచ్చా. రెండో బ్యాచ్ 16 పిల్లలు అనేది 12,500 బ్రదర్. అవి కూడా మనకి 3-4 మంత్స్ మధ్యలో అనేది ఏజ్ ఉంటుంది. ఆ బ్యాచ్ 16 పిల్లలు అనేది 12,500కి ఇప్పించాను. ఇంకా మూడో బ్యాచ్ 13 పిల్లలు అనేది 12,900 బ్రదర్. 12,900. అవి కూడా మనకి 3-4 మంత్స్ 3-4 నెలల పొట్టేళ్ళు అనేది ఆ బ్యాచ్ మూడో బ్యాచ్ ఇప్పించా. ఇంకా 11 పిల్లలు అనేది నాలుగో బ్యాచ్ అది వచ్చేసి మనకి 12,300 బ్రదర్. జత వచ్చి 12,300. అవి లైవ్ వెయిట్ అయితే మనకి 10-11 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. 12,300కి ఇప్పించా. ఇంకా సపరేట్గా 2 పిల్లలు వేరే దగ్గర అనేది తీసుకున్నాం. ఆ రెండు పిల్లలు కూడా మనకి 13,000 బ్రదర్. ఆ రెండు పిల్లలు 13, మొత్తం మీద 62 పిల్లలు అనేది మన అన్న వాళ్ళకైతే ఇప్పించాను.
ఇక్కడ మన అన్న వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, ఇక్కడ రేట్ అనేది అన్న వాళ్ళు చెప్పొద్దు అన్నారు. కానీ నేను ఎందుకంటే ఈ వీడియో తీశాను, రేట్ ఖచ్చితంగా చెప్పాలి. ఎందుకంటే ఈ పిల్లలు ఏ రేట్లో రైతుల దగ్గర దొరుకుతున్నాయి ఏంటి అనేది తెలియాలని ఈ రేట్లు అనేది చెప్పాను. అన్న ఈ 3-4 మంత్స్ పిల్లలు ఎప్పుడు దొరుకుతాయి ఏంటి అనేది ఆ డీటెయిల్స్ అనేది ఒక వీడియో చేస్తాను. ఆ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. ఓకే, అన్న వాళ్ళతో అయితే ఒకసారి అయితే మాట్లాడదాం.
రీల్స్ పెట్టిస్తారా?
అన్న తిలకన్న, మనం ఇప్పుడు మూడోసారి, First batch, second batch, ఇది మూడో బ్యాచ్.
అన్న మూడోసారి రావడం అన్న. second batch, ఇది థర్డ్ బ్యాచ్కి వచ్చాం.
థర్డ్ బ్యాచ్ అంటే మనకి మామూలుగా ఇంత తీసుకుంది పెద్ద పిల్లలు,
అవునన్న.
రెండు రెండు స్టెప్పులు పెద్దవి.
ఈసారి 3 months 4 months
పెద్ద పిల్లలు తీసుకెళ్ళాం. okay, ఇప్పుడు 3 months 4 months మధ్యలో పిల్లలు అనేది తీసుకున్నాం.
అవును,
అన్న అసలు ఎలా ఉంది అంటే చాలామంది ఈ మధ్యకాలంలో ఈ గొర్రెల బేరం అనేది కొంచెం తగ్గింది.
తగ్గింది. ఇప్పుడంతా పొట్టేలు సీజన్, పొట్టేలకి రేట్ స్టార్ట్ అవుతుంది.
పొట్టేళ్ళు స్టార్ట్ అవుతాయి ఇంకా ఎక్కువ.
స్టార్ట్ అవుతుంది.
మన కాల్స్ కూడా మన తెలంగాణ వాళ్ళు చాలామంది ఉదయం నుంచి మీరు కూడా చూస్తుంటారు కాల్స్ ఎలా వచ్చి ఉంటాయో.
అవును
ఎక్కువ పొట్టేళ్ళు అడుగుతున్నారు మనల్ని.
అవును
ఆ పొట్టేళ్ళు మనం అనుకునింది 100 కానీ 150 కానీ
అవును.
అవును.
కాన్సెప్ట్ ఈరోజు లోడ్ ఎత్తాలనుకున్నాం. కానీ ఉదయం నుంచి తిరిగితే మీకు అర్థమైంది అన్న, మీకై మీ మాటల్లో
అసలు స్టాక్ లేవు. డిసెంబర్ ఎండింగ్కి అయితే బాగా దొరుకుతాయి. ఇక్కడే వెంకీ అన్న ఊర్లోనే ఒక 1000 వరకు ఉన్నాయి.
ఈ టైంలో మనం మన విలేజ్లో తెగచర్లోనే మనం ఒక 1000 పిల్లల దాకా ఉన్నాయి.
ఉన్నాయి.
కాకపోతే 3 months లోపల ఉన్నాయి,
2 months 3 months మధ్యలో ఉన్నాయి.
ఇంకా పాలు తాగే పిల్లలు ఉన్నాయి. మన ఫామ్కి అయితే సెట్ అవ్వవు.
సెట్ కావు.
సెట్ కావు.
కనీసం గడ్డి తినే స్టేజ్ కన్నా రావాలంటే ఒక 4 months పిల్లని ఉండాలి.
అది కాబట్టి
కొంచెం కొమ్ము వచ్చి ఉంటే మనకు సెట్ అవుతుంది.
డిసెంబర్ అన్న, డిసెంబర్ పోతే వస్తాయి పిల్లలు.
డిసెంబర్ ఎండింగ్కి అయితే దొరుకుతాయి.
ఎన్ని పిల్లలైనా మనకి మన విలేజ్ తెగచర్ల విలేజ్లో 1000 పిల్లలు అనేది ఖచ్చితంగా దొరుకుతుంది మనం చాలా.
దొరుకుతాయి. నా పర్సనల్ సజెషన్ ఏంటంటే సంతలో మాత్రం రేట్లు ఎక్కువ.
ఓకే,
ఆ రేట్లు పెట్టుకొని మన ఫామ్
ఆ రేట్లు కొనలేము మనం.
మీరు మార్కెట్కి కూడా వచ్చారు, మీరు గురువారం వచ్చారు,
తీసుకొచ్చి గురువారం వచ్చాం, 3 డేస్ అయిపోయింది.
మేము 3 రోజులైందన్న ఇప్పుడు మీతో పాటు తిరగబట్టి 3 రోజులైంది.
3 రోజులైంది గురువారం వచ్చారు. గురువారం బయట వెళ్ళాం, కనిగిరి, కందుకూరు అక్కడల్లా తిరిగాం.
అంతా తిరిగి వచ్చినాం.
నా సజెషన్ ఏంటంటే సంతలో మాత్రం రేట్స్ చాలా ఎక్కువ ఉన్నాయి.
ఓకేనా,
ఇక్కడికి వచ్చి మిమ్మల్ని కలిసి మీ ద్వారా రైతుల దగ్గరికి వెళ్ళి రైతుల దగ్గర తీసుకుంటే అన్ని వర్కౌట్ అవ్వచ్చు చెప్తున్నారు.
బేరాలు రైతులు కూడా చెప్తున్నారు కానీ
కానీ ఏమన్నా మా తరఫున బేరం ఆడి డిఫరెన్స్ ఉంది.
తగ్గుతారు సంతలేకి వీటికి డిఫరెన్స్
డిఫరెంట్ ఖచ్చితంగా అయితే ఉంది అన్నప్పుడు
ఉంది.
మా సజెషన్ అయితే అదే, రైతుల దగ్గర వచ్చి తీసుకోండి.
ఖచ్చితంగా ఓకేనే. అండ్ ఇంకోటి ఏంటంటే మీరు చెప్పాల్సి ఉంది, పిల్లలు ఇప్పుడు ప్రజెంట్ ఎన్ని ఏళ్ళ పిల్లలు ఉన్నాయి మనకి వచ్చే ఇంకో టైం పట్టేది ఎంత టైం పడుతుంది?
అది డిసెంబర్ వరకు దాటాల్సిందే అన్న.
డిసెంబర్ దాటాలన్న
డిసెంబర్ దాటితేనే మనకి
డిసెంబర్ ఎండింగ్కి అయితే దొరుకుతాయి. అది కూడా 3 months పిల్లలు
పిల్లలు
3 months పిల్లలు 2 months లోపలే ఉన్నాయి
ఉన్నాయి
ఉందా ఇప్పటికైతే వస్తుంది ఉన్నాయి.
మ్యాక్సిమం ఉన్నాయి. ఒక్కొక్క కట్ట ఒక్కొక్క రైతు దగ్గర అనేది ఒక 40, 30 అట్లా ఖచ్చితంగా ఉన్నాయి.
ఉన్నాయి.
కానీ ఒకే సైజు పిల్ల.
ఒకే సైజు పిల్లలు దొరకాలంటే కష్టం.
అది కాకుండా మేము ఈరోజు ఇబ్బంది పడింది ఏంటంటే కొదం పిల్లలు కూడా వేసుకోమంటున్నారు. పొట్టేలు పిల్లలతో పాటు కొదం పిట్టలు వేసుకోమంటున్నారు.
ఇక్కడ ఇంకోటి కొదమ పిల్లలు రెండు మిక్స్ చేసి ఓన్లీ పొట్టేళ్ళే కావాలని
మాకి మేము ఏం చేసుకోలేము ఫామ్లో అవి. అలా ఒక 2-3 కట్టలు మిస్ అయ్యాయి మాకు. లేకపోతే 100 లిఫ్ట్ చేద్దామని వచ్చాము.
ఇప్పుడు ఉదయాన్నే వెళ్ళిపోవాల్సిన లోడు అన్న. ఉదయం మనం 7:30 స్టార్ట్ అయ్యాం.
అవును,
అవునన్న, ఈరోజు క్లైమేట్ కూడా మాకు
అప్పటి నుంచి
ఒక 10 ఊర్లు తిరిగింటాము అన్న మనం,
సహకరించలేదు.
10 ఊర్లు తిరిగాం, 10 ఊర్లు తిరిగాం.
ఒక 10 ఊర్లు తిరిగింటాం.
కావాలంటే మన ఊర్లోనే సెట్ అయ్యేటి, కాకపోతే మన ఊర్లో సన్న పిల్లలు ఉండడం వల్ల సెట్ కాల.
కాలే.
సెట్ కాలే.
అందువల్ల ఆయన మర్చిపోయా. ఇప్పుడు మొత్తం మనం ఎన్ని పిల్లలు కొన్నాం?
60
మొత్తం 62 ఉన్నాయన్న.
62 అంటే ముగ్గురు నలుగురు రైతుల దగ్గర కొన్నాం.
నలుగురు రైతుల దగ్గర కొన్నాం.
నలుగురు రైతుల దగ్గర కొన్నాం.
ఒక బ్యాచ్ 20, ఒక బ్యాచ్ 16, ఒక బ్యాచ్ 13 బ్యాచ్ ఒకటి 11 బ్యాచ్.
11 బ్యాచ్ ఒకటి.
మొత్తం అయితే 62 పిల్లలు అయితే కొన్నాం.
62 పిల్లలు.
100 వరకు అనుకున్నాం, కానీ వేరే ఇదే కొదం పిల్లలు లేకపోయి ఉంటే మనకి ఇంకా ఒక 100 సెట్ అయిపోయేటి,
అవునన్న. ఇంకా 100 సెట్ అయిపోతుండే రోజు.
అవును.
ఇంకొక 40 పిల్లలు కూడా సెట్ అయ్యేటి.
కానీ రేట్లు మాత్రం చాలా విపరీతంగా ఉన్నాయి.
విపరీతంగా ఉంది. ఇప్పుడే ఈ రేట్లు ఉన్నాయంటే ఇంక జనవరిలో ఎలా ఉంటుందో చెప్ప, అప్పుడు తగ్గొచ్చు నాకు తెలిసి, ఎందుకంటే ఒక్కసారిగా రైతుల దగ్గర ఉండేటి మొత్తం వస్తాయి.
అప్పుడు అవి స్టాక్ అవైలబుల్ వస్తాయి.
మొత్తం వస్తాయి, అప్పుడు స్టాక్ వస్తాయి.
ఓకే ఓకే నా తెలంగాణ మనం మూడోసార్లు రావడం, బాగా కష్టపడడం ఈరోజు.
అన్న మరి ఫ్యూచర్లో కూడా ఇంకా వస్తూ ఉంటాం.
పొద్దున 7 గంటలకు మొదలు పెట్టి ఇప్పుడు అయింది టైం. ఈ టైం అయింది.
ఇప్పుడు టైం ఎంత అంటే కనీసం 8 అయిన టైం.
8 అయింది.
ఉదయం నుంచి ఒకటే వర్షంలో అయితే మాత్రం
8:30,
8:28 అయింది.
8:30, అదే 8:30
8:28 కొంచెం టైం కూడా చూపించాను మన వాళ్ళకి, అది టైం మనం చెప్తే నెంబరు. ఓకే 8:30 అయింది.
నైట్ 8:30 అయింది.
ఓకేనా, మన అడ్రస్
మా అడ్రస్ వచ్చేసి నంద్యాల జిల్లా డోన్ మండలం.
మాది డోన్ మండలం.
నా ఫామ్ పేరు వచ్చేసి కురువా షీప్ ఫామ్.
లేదు. ఈసారి నేను మీ ఫామ్ దగ్గరకు వస్తే కాలేజు ఏంది మన
మీరు కూడా ఖచ్చితంగా మా ఫామ్ విజిట్ చేయండి.
అభ్యుదయ కాలేజీ.
కాలేజు పొట్టేల్ ఫామ్ అదేనా.
నా కాలేజీని నేను ఫామ్గా మార్చుకున్నాను.
నేను ఈసారి మన ఫామ్ విజిట్ చేయడానికి వస్తే కాలేజీ
హోటల్.
పొట్టేళ్ళు అని పెడతా, కాలేజీ పొట్టేళ్ళు అని పెడతా ఖచ్చితంగా.
హోటల్ తప్పకుండా కురువా షీప్ ఫామ్ అని గూగుల్లో సెర్చ్ చేయండి, నా ఫామ్ వస్తుంది.
ఏంటన్నా ఫామ్ పేరు?
Kuruva sheep farm,
Seed farm.
Kuruma
Kuruva
Kuruva Kuruva
Kuruva Kuruva
KURUVA, Kuruva sheep farm
seed farm అంటే వస్తుంది మనది.
sheep farm అంటే మన గూగుల్లో సెర్చ్ చేస్తే వస్తుంది అన్న.
వస్తుంది నా ఫామ్ వస్తుంది.
మన కాడ ఇప్పుడు స్టాక్ ఉంటాయా?
ఎప్పుడు స్టాక్ ఉంటాయన్న.
ఎప్పుడు ఉంటాయి.
కటింగ్ నీ ఫేవరెట్ నెల్లూరు జుడిపి ఖచ్చితంగా మళ్ళీ నెక్స్ట్ దగ్గర అవుతుంది ఖచ్చితంగా.
నెల్లూరు జుడిపి నా ఫేవరెట్. నెల్లూరు జుడిపి ఎక్కువ ఉంటాయి నా దగ్గర. తెలంగాణ వాళ్ళకి దగ్గర అన్న డోన్, కర్నూలు నుంచి 50 కిలోమీటర్స్.
మన ఈ పిల్లలు కూడా నీకు నేను వ్యాక్సిన్ ఎప్పుడు వేసుకోవాలి అని నేను చెప్తాను డీటెయిల్. నువ్వు కొంచెం దగ్గర కన్నా కొంచెం అంటే మన హర్యానా కొంచెం హుషారుగా ఉన్నాడు.
తప్పకుండా సార్,
మనం వర్షానికి ఒక రోజు డల్ అయినా కూడా హుషారుగా లోడ్ చేయడం కానీ మనల్ని హుషారుగా చేశాడు.
మమ్మల్ని నడిపించాడు మా అన్నే.
అందులో పెళ్ళి కాలేదు కదా, అది తర్వాత మాట్లాడు. సరే సరే అయితే ఇంక తెల్లకన మా హరి ఇంక నీకు చెప్పాల్సింది ఎలా, పోయినసారి కూడా మాట్లాడాం.
సరేనా, సరేనా,
వస్తా ఫామ్ మీద చేయడానికి ఖచ్చితంగా వస్తా.
తప్పకుండా రండి అన్న.
తప్పకుండా రా నాన్న.
జాగ్రత్తగా వెళ్ళండి. నైట్ బాగా లేట్ అయిపోయింది, ఉదయం చేద్దాం అనుకున్నాం కానీ ఉదయం కూడా వర్షం ఉంటుందేమో అనేసి.
అవును అవును అవును.
అవునులేండి,
అందులో రేపు ఇంకొక ప్రోగ్రామ్ ఉంది నాకు,
సరే సరే, చెప్పారు చెప్పారు.
అవునులేండి అన్న. రేపు ఆర్ఫనేజ్కి వెళ్తున్నారు రేపు.
అది రేపు మన
మంచి పని చేసినారన్నా.
చాలా మంచి ఇనిషియేషన్ అన్న, కీప్ it up.
ఖచ్చితంగా అన్న. ఇంకోటి అందులో ఇంకోటన్నా, అది ఎందుకు చెప్పాలనుకుంటున్నా అంటే ఈ మధ్య ఒక 2-3 రోజుల నుంచి ఒక వారం నుంచి వీడియోలు కూడా కొంచెం తగ్గించా.
మా సపోర్ట్ మీకు ఉంటుంది. అవును అవును.
అది ఎందుకు తగ్గించారంటే
అంటే ఎందుకు తగ్గించారంటే మీకు కస్టమర్స్ అలానే వస్తున్నారు, మీరు సర్వ్ చేస్తున్నారు వాళ్ళ కోసం, మీకు టైం లేదు.
వస్తున్నారు సరిపోతుంది, ఉదయం వెళ్తే సాయంత్రం
మొన్న కూడా సంతలో నేను పక్కనే ఉన్నాను, మీరు వీడియోస్ అప్లోడ్ చేయడానికి కూడా టైం లేదు మీకు.
సంతలు చూస్తాం కదా మేము.
టైం లేదు.
లేదు.
కస్టమర్స్ వస్తూనే ఉన్నారు, కరీంనగర్ నుంచి వస్తున్నారు, మహబూబ్ నగర్ నుంచి వస్తున్నారు, తెలంగాణ ఇక్కడ బెంగళూరు నుంచి వచ్చారు.
ఎక్కువ మన తెలంగాణ కర్ణాటక వాళ్ళు
వాళ్ళని మీరు చూసుకొని వాళ్ళ బండ్లు లిఫ్ట్ చేసి దగ్గరుండి బండి వెళ్ళేంత వరకు అక్కడే ఉన్నారు కాబట్టి మీకు కుదరలేదు వీడియో పెట్టడం.
అన్నీ చూసుకోవాలి.
ఖాళీగా ఉన్న వాళ్ళైతే వీడియోలు తీసుకుంటారు, పోతున్నారు.
మీ ఎమ్మడున్నా మీ సంతలో ఎమ్మడున్నా మాకే కుదరలే అది.
మీకే అర్థమైపోయి ఉంటుంది.
2 రోజులు మీతో వెయిట్ చేసినాం.
2 రోజుల నుంచి వీడియోలు కూడా పెట్టలా, కొంచెం గ్యాప్ వచ్చేళ్ళకి చాలా చాలా అనుకుంటున్నారు మనకి, కొంచెం గ్యాప్ అంతే.
అవునులా అనుకోనన్నా, మామూలే
అది మళ్ళీ ఏం కాదు, చేద్దాం దాన్ని. ఇప్పుడు ఇది అయిపోతే, రేపు ఆ ప్రోగ్రామ్ అయిపోతే మన వీడియోస్ కూడా ట్రైనింగ్ మారస్తా.
సరే సరే, ఇప్పుడు రెండు లెక్క.
వాళ్ళు ఇప్పుడు దాకా ఒక లెక్క, ఇంకొకటి నుంచి ఒక లెక్క. సరేనా?
సరే అన్న, ఓకేనా?
ఓకే, జాగ్రత్తనా.
Thanks అన్న.
ఓకే, తినేసి అక్కడ బయలుదేరండి.
అన్న, డిసెంబర్ పోయినాకైతే పిల్లలు ఒక 100 పిల్లలు పెట్టండి అన్న మాకు.
ఖచ్చితంగా అన్న, ఖచ్చితంగా. డిసెంబర్ నేను అదే చెప్పాను, ఎందుకంటే ఇప్పుడు మనకు దొరికేలా చాలా కష్టపడ్డాము, తిరిగాం కాబట్టి.
డిసెంబర్ దాటినాక. అవును, చూసినా 3 రోజులు చూసినా కదా.
200 పిల్లలు అడిగానని చెప్పు.
ఒక 150 కానీ 2000 కానీ పిల్లలు అన్న.
2000.
200.
200 200
రారా.
ఏదోలా కొద్దిగా కుర్రోడు మిస్ అయిపోయింది కానీ.
ఓ
సరే అన్నయ్య, ఓకే ఓకే ఓకే.
అలా ఇది కట్ చేయండి.
నువ్వు బయట కనబడవు కొంచెం తలకాయ. ఓకే, మన బండి ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుంది?
నెల్లూరు డిస్టిక్,
నెల్లూరు జిల్లా రాపూర్ మండలం, మా విలేజ్ తెగచర్ల అనబాకు, మాది తెగచర్ల విలేజ్ అని చెప్పి.
రాపూర్ మండలం, తెగచల్ విలేజ్ నుంచి. మీ విలేజే, మీ విలేజ్ నుంచి కర్నూలు దగ్గర డోన్కి తీసుకెళ్తున్నాం.
ఓకే, ఎన్ని వేస్తున్నాం మన బండికి లోడింగ్?
62 పిల్లలు వేస్తున్నాం.
62 వేస్తున్నాం.
వర్షం బాగా పడుతుంది కాబట్టి పట్ట కట్టాం పైన.
ఓకే, అది పట్ట అనేది మనకి అది ఈదగాలి తగులుతుంది కాబట్టి కొంచెం ఫ్రీగానే ఉండి, అయినా మన ఓడు వస్తాడు కదా, ఎక్కించుకొని కొంచెం అక్కడక్కడ చూసుకుంటా, వర్షం వస్తే మీరు వెనకాల ఉండాల్సిన అవసరం లే, అక్కడక్కడ కొంచెం జాగ్రత్తగా.
ఫ్రీగా. ఓకే.
సరేనా? అన్న వాళ్ళకి రీడింగ్ చూపించావు కదా,
చూపించాను అన్న, ఫోటో కూడా తీసుకున్నాడు, ఒరిజినల్ తీసాడు, జీరో కూడా
ఎట్లా కిలోమీటర్కి 20 అప్ అండ్ డౌన్ అనేది మనం తీసుకుంటాం. ఇంక టోల్ గేట్లు అనేది ఇదే.
ఓకే.
జాగ్రత్త, అక్కడ అయిపోయినాక నువ్వు తొందరగా రా. రేపు మళ్ళీ మనం నెల్లూరు ప్రోగ్రామ్ ఉంది కదా, రేపు అక్కడ మనం.
వెళ్దాం వెళ్దాం వెళ్దాం. మంచి పని చేసేటప్పుడు నేను ముందే ఉంటాను.
అదే అదే కొంచెం సరే, జాగ్రత్త. ఓకేనా?